రాష్ట్ర బడ్జెట్లో చేనేతలకు అన్యాయం జరిగిందని ఏపీ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. గత సంవత్సరంలో 2,86,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే ఈ సంవత్సరం 3,22,000 కోట్ల రూపాయల బడ్జెట్ పెట్టామని చెప్పని చాలా గొప్పగా చెప్తా ఉంది. చాలా సంతోషం కూడా. అంటే పోయిన సంవత్సరం బడ్జెట్కి ఈ సంవత్సరం బడ్జెట్కి 37 కోట్ల రూపాయల బడ్జెట్ ఈ సంవత్సరం పెంచారు. ఇది ఫుల్ బడ్జెట్ అనమాట ఈ సంవత్సరానికి. అయితే 33,22,000 కోట్ల బడ్జెట్లో చేనేతకు సంబంధించి తీవ్రమైన అన్యాయం జరిగిందని చెప్పని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో 200 కోట్లు కేటాయించారు. 209 కోట్ల రూపాయలు నేతన్న నేస్తానికి కేటాయించారు. అంటే 409 కోట్లు కేటాయించుకుంటూ వచ్చారు. ఈ బడ్జెట్ 2017 నుంచి టారిఫ్ కూడా మీ అందరికీ తెలుసు. 17-18లో 155 కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే 18-19లో 354 కోట్ల రూపాయల చేనేతకి బడ్జెట్ కేటాయించారు. గతంలో అయితే 700, 800 కూడా కోట్లు కేటాయించిన పరిస్థితి ఉన్నది. ఈ రకంగా బడ్జెట్ ప్రవేశపెడతా ఉంటే పోయిన సంవత్సరం 200 కోట్ల రూపాయలు కేటాయించినటువంటి ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ సంవత్సరము 115 కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించింది. నిత్యము చెప్తా ఉంటారు, ఎన్నికల ముందు చెప్పారు, ఎన్నికలు అయిన తర్వాత ఇప్పుడు కూడా చెప్తా ఉన్నారు. ఎన్నికల సందర్భంగా అటు ఎమ్మిగనూరు, ధర్మవరం, హిందూపురం ఈ చేనేత వర్గాల్లో ఉన్నటువంటి ఎవరైతే ఈ మూడు పార్టీల్లో ఉన్నారో మీరందరూ పదవులు తీసుకొని అనుభవిస్తూ ఉన్నారు, చాలా సంతోషం. అలాగనే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చేనేత వర్గాలు కూడా ఈ రోజున అనుభవించిన పరిస్థితి ఉన్నది. ఎమ్మెల్సీలు కావచ్చు, కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ చేనేత బడ్జెట్ ఇంత జరుగుతూ ఉంటే చేనేతను రక్షిస్తామని చేనేత తరఫున మీరు పదవులు తీసుకొని కనీసం నోరు మెదపలేని పరిస్థితిలో ఉంటే చేనేత పరిశ్రమను మీరు కాపాడతారా, నాశనం చేస్తారా అని చెప్పని ఈ సందర్భంగా అడుగుతున్నాం.
రాష్ట్ర కమిటీ కౌన్సిల్ సమావేశం జరుగుతూ ఉంది. ఈ కౌన్సిల్ సమావేశంలో తగిన కార్యాచరణ తీసుకోవడానికి ఈ బడ్జెట్ మీద ఆలోచన చేస్తాము. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద పోరాటానికి చేనేత పట్ల, చేనేత పరిశ్రమ బాగు పట్ల, ఈ చేనేత రక్షణ కోసం ఈ ప్రభుత్వం మీద పోరాటానికి సిద్ధమవుతామని చెప్పని ఈ 9వ తారీఖున తెలియజేస్తా ఉన్నాం. లోపు కనుక ఈ ప్రభుత్వం కనుక పునరాలోచన చేసి ఈ బడ్జెట్ కనుక మేము అడిగినటువంటి 24వ తేదీన అన్ని జిల్లా కలెక్టర్లకి, ఏడీ ఆఫీసర్కి మెమోరాండం ఏదైతే ఇచ్చామో ఆ బడ్జెట్ కనుక పెంచకపోతే ఖచ్చితంగా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఏ పరిస్థితులు వచ్చినాయో మీ గురించి కూడా ఈ చేనేత వర్గాలు కూడా ఆలోచించాయని చెప్పని ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో పట్టణ సిపిఐ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, సంఘం నాయకులు వెంకటకృష్ణారావు, ఈశ్వర్రావు పాల్గొన్నారు.